ప్రపంచంలో అత్యంత శాస్త్రీయ మతమంటే బౌద్ధధర్మం. తథాగత బుద్ధుడు ఈ బౌద్ధధర్మాన్ని ప్రవేశపెట్టారు. తథాగత బుద్ధుని తల్లిదండ్రులు మహామయ మరియు శుద్ధోధన. ఆయన బాల్యపేరు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు కపిలవస్తు నగరానికి యువరాజు, శాక్యవంశానికి చెందినవాడు. క్రీస్తుపూర్వం 563లో బుద్ధుడు జన్మించారు. సిద్ధార్థుడు యశోధరతో వివాహం చేసుకున్నాడు. వారి కుమారుడు రాహుల్. 29 ఏళ్ల వయసులో సిద్ధార్థుడు రాజ్యాన్ని, సుఖసౌకర్యాలను త్యజించాడు. అతడిని రాజ్య సరిహద్దు దాటి పంపిన సేవకుడి పేరు చెన్న. ఇంటినుంచి వెళ్లిన తరువాత సిద్ధార్థుడు జ్ఞానాన్ని పొందాలని నిర్ణయించుకున్నాడు. బ్రాహ్మణ సన్యాసులను ఎందుకు విడిచిపెట్టాడంటే వారి జ్ఞానం అసంపూర్ణమని గ్రహించాడు. తీవ్ర తపస్సుతో తన శరీరాన్ని బలహీనపరుచుకున్నాడు. చివరకు సుజాత ఇచ్చిన ఆహారంతో బలాన్ని పొందాడు. ఆ తరువాత బోధిచెట్టు కింద ఆయనకు జ్ఞానోదయం జరిగింది. ఆ క్షణం నుంచే సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడు. బుద్ధుడు అంటే జ్ఞానం నిండిన మనిషి. ఆయన జ్ఞానోదయ లక్ష్యం మనిషి దుఃఖాన్ని, మూఢనమ్మకాలను తొలగించడం. బుద్ధుడు తన మొదటి ఉపన్యాసం కోపంగా వదిలిపోయిన ఐదుగురు సన్యాసులకే ఇచ్చాడు. నేను బుద్ధుని ఆశ్రయానికి వెళతాను, ధర్మ ఆశ్రయానికి వెళతాను, సంఘ ఆశ్రయానికి వెళతాను. ఇదే త్రిశరణం. బౌద్ధుడు చెప్పిన పంచశీలాలు: హింస చేయకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు, మద్యం లేదా మత్తు పదార్థాలు తాగకూడదు. ఆయన బోధించిన వాంఛనీయ మార్గం: సరైన దృష్టి, సరైన తీర్మానం, సరైన మాట, సరైన క్రియ, సరైన జీవనోపాధి, సరైన ప్రయత్నం, సరైన జ్ఞాపకం, సరైన సమాధి. మగధ చక్రవర్తి బింబిసారుడు మొదట బౌద్ధధర్మాన్ని అంగీకరించాడు. భిక్షుణీ సంఘంలో మొదటి సభ్యురాలు మహాప్రజాపతి గౌతమి. బుద్ధుడు అందరినీ సమానంగా ఆహ్వానించాడు, జాతి, వర్ణం, లింగం అనే తేడా లేకుండా. బుద్ధుడు ఆత్మ, దేవుడు, స్వర్గం, నరకం వంటి మూఢనమ్మకాలను నమ్మలేదు. ఆయన చెప్పినది అట్టా దీపోభవ, అంటే మీరు మీకు మీరు దీపమై ఉండండి. 80 ఏళ్ల వయసులో బుద్ధుడు మహాపరినిర్వాణం పొందారు కుషినగర్లో. తరువాత అశోకుడు బౌద్ధధర్మాన్ని ప్రపంచమంతా వ్యాప్తి చేశాడు. కళింగ యుద్ధం తరువాత ఉపగుప్తుడు అశోకుని కత్తిని విసరమని ప్రేరేపించాడు. అశోకుడు తన కుమారుడు మహేంద్రుడు, కుమార్తె సంఘమిత్రను శ్రీలంకకు ధర్మప్రచారానికి పంపాడు. మౌర్యకాలంలోనే భారతదేశం విశ్వగురువుగా నిలిచింది. ప్రపంచ ప్రసిద్ధ నళందా విశ్వవిద్యాలయంలో బౌద్ధ భిక్షువులు గురువులుగా ఉన్నారు.
బుద్ధుడు మరియు అతని ధర్మం ప్రపంచంలోని అత్యుత్తమ ధర్మగ్రంథంగా నిలిచింది. బౌద్ధమతంలోని త్రిపిటకాలు సుత్తపిటక, ధమ్మపిటక, వినయపిటక. బుద్ధుడు వేదాలను ఎడారిగా పిలిచాడు. ప్రపంచంలోని అత్యంత పురాతన విగ్రహాలు, అవశేషాలు బౌద్ధమతానికి చెందినవే. బుద్ధుడు ఉపదేశించిన భాష పాలీ. నేటి ప్రపంచంలో 56 దేశాల్లో బౌద్ధమతం ఉంది. భారతదేశంలో బౌద్ధుల శాతం 0.07% మాత్రమే అయినా బౌద్ధధర్మం ప్రభావం అచంచలంగా ఉంది. ప్రపంచ మతాల పార్లమెంటు కూడా బౌద్ధమతాన్ని ఉత్తమ మతంగా గుర్తించింది. దాని ప్రాథమిక సూత్రాలు సత్యం, అహింస, స్వేచ్ఛ. శ్రీలంక క్రికెటర్ సనత్ జయసూర్య కూడా బౌద్ధమతాన్ని స్వీకరించాడు. హిందూదేశంగా ఉన్నప్పటికీ నేపాల్లో బౌద్ధ జనాభా వేగంగా పెరుగుతోంది. ఇది బుద్ధుడి బోధన. మానవుడు జ్ఞానం పొందితే ప్రపంచం శాంతితో నిండుతుంది. ప్రకాశింపమండి, బుద్ధుడి మార్గంలో నడవండి.